మన Subscriber తన చిన్నతనంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన మనతో షేర్ చేసుకున్నారు. కొన్ని కొన్నిసార్లు ఒక దయ్యం మనం ఏం చేయకపోయినా మనల్నే టార్గెట్ చేస్తుంది. ఎందుకు? అసలు ఆ దయ్యం ఎవరో కూడా మనకి తెలియదు. మనం ఎటువంటి హాని దానికి చేయలేదు. తన చావుకు కూడా మనం కారణం కాదు. అలాంటప్పుడు మనల్ని ఎందుకు ఇబ్బంది పెడుతుంది? ఎందుకంటే కోరికలు తీరకుండా చనిపోయిన వాళ్ళు అందరూ కాదు, కొంతమంది దయ్యాలుగా మారతారు. వాటి కోరికలను అవి తీర్చుకోవడానికి వాళ్ళకు ఒక శరీరం కావాలి. ఆ శరీరం కోసం అవి వెయిట్ చేస్తూ ఉంటాయి. అలాంటి టైంలో మనం గనక దాని చేతికి చిక్కామో మనల్ని నానా రకాలుగా భయపెడితే ఇబ్బందులు కూడా పెడతాయి. చూడండి, దయ్యాల స్టోరీలు చెప్పి చెప్పి దయ్యాల మీద నాకు ఎంత నాలెడ్జ్ వచ్చిందో. ఇదంతా కామెడీ అనుకునేరు, సీరియస్ అండి బాబు. మరి మన Subscriber ఎదుర్కొన్న ఇబ్బందులేంటి, ఆ దయ్యం బారి నుంచి ఎలా బయటపడ్డారనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. నా పేరు ప్రియ. మాది ఒక చిన్న పల్లెటూరు. నాకు ఒక చెల్లి, ఒక తమ్ముడు ఉన్నారు. మా అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు హైదరాబాద్లో ఉండేవాళ్ళు. నేను మాత్రం మా నాయనమ్మ, తాతయ్య దగ్గరుండి చదువుకునేదాన్ని. మా ఊరిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆదివారం వస్తే చాలు నేను నా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మా యూనిఫామ్స్ని ఉతుక్కునే వాళ్ళం. ప్రతి ఆదివారం ఆ చెరువు దగ్గరికి వెళ్ళి బట్టలు ఉతుక్కోవడం, అక్కడే ఈత కొట్టడం, అక్కడే స్నానాలు చేసి ఇంటికి వచ్చేసే వాళ్ళం. అప్పుడు నాకు ఏజ్ ఒక టెన్ ఇయర్స్ ఉంటాయి. ప్రతి ఆదివారం లాగే ఆ రోజు కూడా ఆదివారం మేము లేటుగా చెరువుకి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేసరికి టైం మిట్ట మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. తెచ్చిన బట్టలన్నీ ఉతికేసి స్నానం చేద్దామని నేను నా ఫ్రెండ్స్ చెరువులోకి దిగాము. నాకేమో ఈత రాదు, మా ఫ్రెండ్స్ అందరికీ ఈతొచ్చు. వాళ్ళందరూ చెరువులోకి దిగి ఈత కొడుతుంటే నేనేమో అక్కడే నాలుగో మెట్టు మీద నిలబడి స్నానం చేస్తున్నాను. ఇంతలో నా కాళ్ళెవరో పట్టుకొని లాగుతున్నట్టు నాకు అనిపించింది. నాకు ఈత రాదు కదా, నా ఫ్రెండ్స్ నన్ను ఆట పట్టిద్దామని అలా చేస్తున్నారేమో అనుకున్నాను. కానీ చూస్తే వాళ్ళ నలుగురు ఒకే చోట నిలబడి ఈత కొడుతున్నారు. నాకింకా చాలా భయం వేసింది. నన్నెవరో నా కాళ్ళు పట్టుకొని నీళ్లలోకి లాగుతున్నారు. నేను ఇంకా గట్టిగా నా ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తున్నాను, కానీ నా అరుపులు వాళ్ళకి వినిపించడం లేదు. ఇంకా నేను మెల్లగా నీళ్లలోకి జారిపోతున్నాను అన్నప్పుడు సడన్ గా అక్కడికి ఒక అంకుల్ వచ్చారు. ఆ అంకులు ఆ చెరువు ఒడ్డునే ఒక ఇటుకల బట్టి ఉంది, అక్కడే పనిచేస్తూ ఉంటారు. భోజనం టైం అయిందని కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఆ చెరువు దగ్గరకు వచ్చారు. నేను నీళ్లల్లో జారిపోతుండడం చూసి వచ్చి నన్ను పట్టుకున్నారు. నన్ను నీళ్లల్లో నుంచి బయటికి లాగి మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి వాళ్ళని తిట్టి, ఈ టైంలో చెరువు మంచిది కాదు, మీరందరూ ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడి నుంచి మమ్మల్ని అందరినీ పంపించేశారు. ఆ చెరువు దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి నాకు ఫుల్ జ్వరం వచ్చేసింది. మా తాతయ్య నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లి మందులు అవి తీసుకొని ఇంటికి వచ్చేసాము. మందులు వేసుకొని ఆ రోజు రాత్రి నేను పడుకున్న తర్వాత ఎవరో నన్ను లేపుతున్నారు. లే, చెరువు దగ్గరికి రా అని నన్ను పిలుస్తున్నారు. నాకు ఆ మాటలు వినిపిస్తున్నాయి కానీ నేను కళ్ళు తెరవలేకపోతున్నాను. అయినా సరే నేను లెగవకపోయేసరికి నా చేతుల మీద లెగ్గు లెగ్గు అని రక్కుతున్నారు. నేను లేచాను, కానీ నేను అసలు కాన్షియస్లోనే లేను. అసలు ఏం జరుగుతుందో కూడా నాకు తెలీదు. మా ఇంటి తలుపు తీసుకొని అలా నడుచుకుంటూ చెరువు దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నేను మంచం మీద నుంచి లెగవడం మా తాతయ్య చూశారు. కానీ నేను వాష్రూమ్కి వెళ్తున్నానని మా తాతయ్య అనుకున్నారంట. ఏంటి పిల్ల వెళ్ళి చాలాసేపు అవుతుంది ఇంకా రావట్లేదు అని బయటకు వచ్చి వాష్రూమ్ దగ్గర చూస్తే అక్కడ నేను లేనంట. ఈ టైంలో ఎటు వెళ్ళిపోయింది అని మా తాతయ్య బయటకు వచ్చి చూస్తే నేనప్పుడే మా వీధి చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయి అక్కడ మలుపు తిరగడం చూశారు. ఇంకా పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చి నా చెయ్యి పట్టుకొని నన్ను లాక్కుని ఇంటికి తీసుకొచ్చారు. నన్ను కూర్చోబెట్టి నీళ్లు తాగించి పడుకోబెట్టి అక్కడే నా తల దగ్గర ఆ రోజు రాత్రంతా మా తాతయ్య అలానే కూర్చున్నారంట. నా చేతుల మీద ఎవరో గోళ్లతో రక్కినట్టు రక్తం వస్తుండడం కూడా మా తాతయ్య చూశారు. ఇంకా మరుసటి రోజే మా తాతయ్య మా ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి పిలిచి నిన్న ఏం జరిగింది అని అడిగారంట. వాళ్ళేమో నేను చెరువులో జారిపోయానని, అక్కడే ఇటుకల బట్టి దగ్గర పనిచేసే ఒక అంకుల్ వచ్చి నన్ను బయటికి తీశారని మా తాతయ్యతో చెప్పారు. ఇంకా మా తాతయ్యకి అర్థమైపోయింది నన్ను ఏదో పట్టుకుంది అని. ఒక వారం అయితే గడిచింది, అయినా నాకు జ్వరం తగ్గలేదు, మందులు వాడుతూనే ఉన్నాను. ఆ రోజు సాయంత్రం మాకు తెలిసిన విషయం ఏంటంటే నన్ను చెరువులో నుంచి కాపాడిన అంకులు అదే చెరువులో పడి చనిపోయారు అని. ఎలా అంటే ఆ చెరువులోనే మునిగిపోయారంట. ఆ అంకుల్కి ఈత బాగా వచ్చు, అయినా అసలు ఎలా చనిపోయారో నాకు అర్థం కాలేదు. ఆయన చనిపోయిన రెండు రోజుల తర్వాత నేను ఆ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యతో మాట్లాడాను. ఆమె చెప్పినవన్నీ విని నేను షాక్ అయ్యాను. అసలు ఆమె ఏం చెప్పిందంటే, ఏమైందో ఏమోనమ్మా మరి తెలియట్లేదు, మా ఆయన ఒక వారం నుంచి బాగా నీరసంగా ఉంటున్నారు, రాత్రైతే చాలు ఎవరో పీక పట్టుకొని నలిపేస్తున్నారు అంటున్నారు. నిన్న ఏమైందో ఏమో మరి, ఎప్పుడూ ఆ ఇటుక బట్టి దగ్గర పనైపోయిన తర్వాత ఆ చెరువులోనే స్నానం చేసి ఇంటికి వచ్చేవారు, మరి ఇదెలా జరిగిందో అర్థం కావట్లేదు అని ఏడ్చింది. మా ఆయనకి ఈత బాగా వచ్చు, అలాంటిది మా ఆయన చెరువులో మునిగి చనిపోవడం ఏంటి అని ఏడుస్తూనే ఉంది. ఆమెను అలా చూసేసరికి నాకు చాలా బాధేసింది. సరే ఆంటీ నేను వెళ్తున్నానని చెప్పి అక్కడి నుంచి మా ఇంటికి వస్తున్నప్పుడు నాకు ఆమె చెప్పిన మాటలే గుర్తుకొస్తున్నాయి. నాకు చాలా భయం వేసింది. ఆ రోజు రాత్రి కలలో ఆ చనిపోయిన అంకుల్ నాకు కనిపించారు. నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నావు, అది నిన్ను వదలదు, జాగ్రత్తమ్మా, ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఆ చెరువు వైపుకి మాత్రం రావద్దు అని చెప్తున్నారు. నేను ఇంకా పొద్దున్నే లేచి నాకు ఇలా ఇలా జరుగుతుంది, రాత్రి కలలో ఆ చనిపోయిన అంకుల్ కనిపించి నాకు ఇలా చెప్పారు అని మొత్తం మా నాయనమ్మతో చెప్పేశాను. మా ఊరిలో దాసర్లు అని ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ ఒంటి మీదకి దేవుడు వస్తూ ఉంటారు. ఆవిడ మా నానమ్మకి బెస్ట్ ఫ్రెండ్ కూడా. నన్ను మా నాయనమ్మ అక్కడికి తీసుకువెళ్ళి పిల్లకిలా ఇలా జరుగుతుందని మొత్తం చెప్పింది.
అప్పుడు ఆవిడ, మీ పిల్ల పుట్టిన ఘడియల్ని బట్టి దయ్యాలు తొందరగా తన ఒంట్లోకి వచ్చేస్తాయి, తనకది చాలా పెద్ద సమస్యే, కానీ మనం ఏం చెయ్యలేము, మీ పిల్లని జాగ్రత్తగా ఉండమనాలి అని చెప్పింది. నేను పుట్టినప్పుడు చాలా విపరీతంగా వర్షం పడుతుందంట. ఆ రోజు శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంటకి పుట్టాను. నేను పుట్టిన టైం మంచిదే, కానీ నాకు దయ్యాలు కనిపించడం అన్నీ సహజంగానే నాకు వచ్చేసాయి. ఆ దాసరులు నాకు ఒక అంత్రం ఇచ్చారు, కానీ అది కట్టుకున్న తర్వాత కూడా నాకు ఒంట్లో ఇబ్బంది అయితే తగ్గలేదు. ఇంకా లాభం లేదు అనుకుని మా తాతయ్య నన్ను వేరే ఊర్లో ఉన్న ఒక స్వామీజీ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ఆ స్వామీజీ చాలా పవర్ఫుల్. మా ఊర్లోనే కాదు, మా చుట్టుపక్కల ఊర్లో ఉన్న వాళ్ళకు కూడా తెలుసు ఆయన గురించి. ఆ రోజు నేను, మా నాయనమ్మ, మా తాతయ్య ఆటోలో వెళ్ళాము. అంతా అడవి మార్గము. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళడానికి మేము వన్ కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఆటో ఇంక మధ్యలోనే ఆపేసి మేము ఆ స్వామీజీ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాము. ఆయన చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నారు. నన్ను చూడగానే ఆయన ఒక నిమ్మకాయ ఇచ్చారు. నైట్ ఆ నిమ్మకాయని తల కింద పెట్టుకొని పడుకొని ఆ మరుసటి రోజే ఆ నిమ్మకాయని తీసుకొని నా దగ్గరకు రమ్మని చెప్పారు. మేమింకా ఆ స్వామీజీ ఇచ్చిన నిమ్మకాయ తీసుకొని ఇంటికి వెళ్ళాము. ఆ రోజు రాత్రి టైం పదవుతుంది. నేను ఆ స్వామీజీ ఇచ్చిన నిమ్మకాయని తల కింద పెట్టుకొని పడుకున్నాను. నేను నిద్రపోతూనే ఉన్నాను. సడన్ గా ఎవరో ఒక మగ మనిషి నా మీదకి వచ్చాడు. నా ప్రతి బాడీ పార్ట్ని పట్టుకొని నాలుకతో నాకుతున్నాడు. నేను మాత్రం లెగవలేకపోతున్నాను. వాడు చేస్తున్న పనికి నేను అరుస్తున్నాను, కానీ నా అరుపులు మాత్రం మా ఇంట్లో వాళ్ళకి వినిపించడం లేదు. నాకప్పుడు వయసు ఒక పది సంవత్సరాలు కూడా ఉండవు. అసలు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇంకా నా బాడీ మొత్తం వాడి చేతుల అచ్చులు పడుతున్నాయి. నేను నిన్ను వదలను, నువ్వు నాకు బాగా నచ్చావు, నిన్ను అనుభవిస్తుంటేనే నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని నాకు చెప్తూ నా బాడీ మొత్తం నలిపేస్తున్నాడు. ఆ టైంలో మా తాతయ్య వాష్రూమ్ కని లేచారంట. నన్ను చూసేసరికి నేను మంచం మీదే పడుకొని భయపడుతూ వణుకుతూ ఉన్నాను. ఇంకా నా దగ్గరకు వచ్చి వెంటనే నన్ను లేపారు. అప్పుడు నన్ను వదిలేసి వెళ్ళాడు అతను. అతను చూడ్డానికి చాలా నల్లగా ఉన్నాడు. ఒక ఇరవై ఏడు సంవత్సరాల అబ్బాయి హెల్దీగా ఎలా ఉంటాడు అలా ఉన్నాడు. కానీ అతను నాకు బట్టలు లేకుండా కనిపించాడు. అతని మొహం కూడా ఉబ్బిపోయింది. నైట్ అంతా నాకు నిద్ర పట్టలేదు, ఎప్పటికో నిద్ర పట్టింది. ఆ తర్వాత రోజే ఆ నిమ్మకాయని తీసుకొని మా తాతయ్య ఒక్కరే ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళారు. మా ఊరి నుంచి ఆయన దగ్గరికి వెళ్ళడానికి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ నిమ్మకాయని చూసి ఆ స్వామీజీ మా తాతయ్యతో చెప్పారంట, ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి మీ ఊరిలో చెరువులో పడి చనిపోయింది, నిజమేనా అని అడిగారంట. దానికి మా తాతయ్య అవునండి, ఇది జరిగి కూడా ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది అన్నారంట. ఆమెనే ఇప్పుడు మీ మనవరాల్ని పట్టుకుంది, ఆమె ఇప్పుడు తన ఒంట్లోనే ఉంది. అంతేకాదు ఇంకొక మగాడు కూడా ఉన్నాడు, ఆ పిల్లని చెరపాలని చూస్తున్నాడు, వాడు కూడా ఇప్పుడు మీ మనవరాల్ని పట్టుకున్నాడు అని చెప్పారంట. దానికి మా తాతయ్య చాలా భయపడిపోయి అది ఇంక చిన్నపిల్ల స్వామి అని చెప్పారంట. అవన్నీ వాటికి అనవసరం, మీరు మీ పిల్లని ఇక్కడికి తీసుకురండి అని చెప్పారంట.
ఇంకో రెండు రోజుల్లో అమావాస్య ఉంది. అమావాస్య గడియలు గనక తగిలిపోతే మరి ఇంకేం చెయ్యలేము. మీరు మీ అమ్మాయిని వెంటనే ఇక్కడికి తీసుకురండి అని చెప్పారు. ఆ తర్వాత రోజే మా తాతయ్య నన్ను అక్కడికి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళగానే ఆ స్వామీజీ వాళ్ళ ఆవిడ నన్ను వాళ్ళ ఇంట్లోకి తీసుకొని వెళ్ళి నా బట్టలు విప్పి చూసింది. నా ఒళ్ళంతా చేతి అచ్చులు, పంటిఘాట్లున్నాయి. నాకు పసుపు బట్టల్లాగా నా ఒంటికి చుట్టి కూర్చోబెట్టారు. ఇంకా పిలుస్తున్నారు, రా ఆ పిల్లని వదిలి బయటికి రా అని. నాకేమో భయం వేసి ఏడుస్తున్నాను. వేప దండలతో నన్ను కొడుతున్నారు. ఇంకంతే. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. ఇదంతా మా నాయనమ్మ నాకు చెప్పింది. నాలో ఉన్న ఆత్మ బయటికి వచ్చి మాట్లాడుతుంది. నన్నెందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? నేనేం చెయ్యలేదు కదా ఈమెని. నేను ఇక్కడే ఉండిపోతాను, మంచిగా ఈ పిల్లతో పాటు పెళ్లి చేసుకొని అన్ని సుఖాలు పొందుతాను అని అంటుందంట. దానికి ఆ స్వామీజీ, నీతో పాటు ఇంకొకడున్నాడు, చిన్న పిల్లని కూడా లేకుండా లైంగికంగా ఆ పిల్లని హింసిస్తున్నాడు, నీకోసమే వచ్చాడు వాడు, వదిలే ఆ పిల్లని అన్నారంట. వాణ్ణి నేను చంపినా సరే వాడికి ఇంకా బుద్ధి రాలేదు, మళ్ళీ మళ్ళీ నా కోసమే వస్తున్నాడు అని అందంట. నువ్వు చంపడం ఏంటి, అసలేం జరిగింది చెప్పు అంటే, మాది తక్కువ కులం, మేము ఆ చెరువు ఒడ్డునే గుడిసెలు వేసుకొని ఉండేవాళ్ళం. ఒకరోజు నేను చెరువులో దిగి స్నానం చేస్తుండగా ఈ అబ్బాయి నన్ను చూశాడు. ఆ రోజు నుంచి వాడికి నా మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉంది. మమ్మా నాన్న ఊరూరు తిరుగుతూ స్టీల్ సామాన్లు అమ్ముకునేవారు. ఒకరోజు ఎవరూ లేని టైం చూసి ఈ అబ్బాయి మా ఇంటికొచ్చాడు. నన్ను పాడు చేయాలని చూశాడు. నేను వాడి నుంచి తప్పించుకుని చెరువు గట్టు మీద పరిగెత్తాను. వేగంగా పరిగెత్తడంతో కాలు జారి చెరువులో పడిపోయాను. నా కాళ్ళకి గుర్రపు డెక్క మొత్తం చిక్కుకుపోయింది. నేను బయటికి రాలేక ఆ చెరువులోనే మునిగి చనిపోయాను. అభం శుభం తెలియని నన్ను ఒక దుర్మార్గపు కోరిక కోసం అన్యాయంగా నా చావుకి కారణమైన వాణ్ణి నేనెలా వదిలిపెడతాను? వాడి చావు కోసం ఆ చెరువులోనే నేను ఎదురు చూశాను, వాడు ఎప్పుడెప్పుడు ఇక్కడికి వస్తాడా అని. నేను అనుకున్నట్టుగానే వాడు ఒక రోజు ఆ చెరువులో ఈత కొట్టడానికి వచ్చాడు. వాడు ఈత కొడుతున్నప్పుడు నేనే వాడి కాళ్ళు లాగి వాడిని లోపలికి తీసుకువెళ్లి చంపేశాను. అప్పటి నుంచి వాడు నా మీద పగతో ఉన్నాడు. దానికి ఆ స్వామీజీ, జరిగిందేదో జరిగిపోయింది, మీ ఇద్దరు కలిసి అంత చిన్న పిల్లని ఇబ్బంది పెట్టడం తప్పు, ఆ పిల్లని వదిలేయమన్నారు. ఆ దయ్యమేమో మా అమ్మా నాన్నని పిలిపించండి, నేను వాళ్ళని కలిసి వెళ్ళిపోతాను అని అన్నదంట. ఇంకా వెంటనే ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా వాళ్ళని పిలిపించారు. వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకొని ఏడుస్తున్నాను నేను. నా బ్రతికిలా మధ్యలోనే ఆగిపోయిందని చాలా బాధపడుతున్నాను. ఇంకా ఆ దయ్యానికి ఇష్టమైనవన్నీ తెప్పించారంట. పది మందికి సరిపడే భోజనం నేను ఒక్కదాన్నే కూర్చొని తినేశాను. ఆ తరువాత ఆ దయ్యం నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. నాకిలా జరిగిందనే విషయం మా ఊరు వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు ఆ చెరువుని ఎవరు యూజ్ చేయడం లేదు, అలా దాన్ని వదిలేశారు. కానీ ఎప్పుడైనా నేను అటువైపు వెళ్తే మాత్రం నాకు ఆ అమ్మాయి ఏం తప్పు లేకుండా చనిపోయింది కదా అనిపిస్తుంది. నాకు ఇప్పటికీ కూడా దయ్యాలు కనిపిస్తాయి. నేను నా కాలేజ్ లైఫ్లో కూడా ఒక దయ్యంతో చాలా ఇబ్బంది పడ్డాను. ఆ దయ్యం ఎవరో కాదు, నిర్మల. మీరు ఆల్రెడీ వినే ఉంటారు కదా తోట బంగ్లాలో ఏం జరిగింది అని.
ఈ రెండు ఇన్సిడెంట్స్ నాకు జరిగినవే. ఇప్పుడు నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్, మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు, హ్యాపీనే. కానీ ఇప్పటికీ నేను దయ్యాలతో బాధపడుతున్నాను. నాకు కనిపిస్తాయి, నన్ను ఇబ్బంది పెడతాయి. అందుకే నేను ఎక్కువగా ఎక్కడికి బయటికి వెళ్ళను. ఇది నా కథ. Thank you so much అండి మాతో ఈ టూ ఇన్సిడెంట్స్ని మీరు షేర్ చేసుకున్నందుకు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఎప్పుడు స్టోరీలో డౌట్ వచ్చి మెసేజ్ చేసినా వెంటనే రిప్లై ఇచ్చేవాళ్ళు. Once again thank you so much. విన్నారు కదండి, చెరువులో ఈత కొట్టడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఇప్పుడంటే మన ఇంట్లోనే ఎక్కడ పడితే అక్కడ తిప్పితే ట్యాప్ వాటర్ వచ్చేస్తుంది. కానీ పాతకాలంలో మాత్రం చెరువు దగ్గరికి వెళ్ళి బట్టలు ఉతుక్కునే వాళ్ళు. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే, అంతకు ముందు ఆ చెరువులో పడి ఎవరెవరో చనిపోయి ఉంటారు. టైం కాని టైంలో చెరువులకు వెళ్ళి ఈత కొట్టడాలు, స్నానాలు చేయడాలు చేయకండి. ఈ కథని నేను విన్నప్పుడు నాకు చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. నా చిన్నప్పుడు మేము కూడా తెనాలిలో ఉండేవాళ్ళం. మా ఇంటికి దగ్గరలోనే ఒక పెద్ద కాలువ ఉండేది. ఆదివారం వచ్చిందంటే చాలు మమ్మ బకెట్లు చాలా బట్టలు వేసి మమ్మల్ని కూడా ఆ చెరువు దగ్గరికి తీసుకువెళ్ళేది. మమ్మేమో బట్టలు ఉతుక్కుంటే మేమేమో చెరువులో దిగి స్నానాలు చేయడం, ఈతలు కొట్టడం అలా చేసేవాళ్ళం. అక్కడే స్నానం చేసి టవల్ కట్టుకుని అలాగే ఇంటికి వెళ్ళేదాన్ని. అప్పుడు నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. ఏదైనా చిన్నప్పుడు మెమరీస్ చాలా స్వీట్ గా, క్యూట్ గా ఉంటాయి కదా. ఈ కథలో మన Subscriber చెప్పినట్టే ఆ చెరువు దగ్గర కూడా చాలా మంది గుడిసెలు వేసుకుని ఉండేవాళ్ళు. కాకపోతే చాలా పెద్ద పెద్ద పాములు వచ్చేవి. మరి వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అక్కడ? ఇలాంటి మెమరీస్ మీకు కూడా ఉంటే షేర్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ horror రియల్ ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక real horror ఇన్సిడెంట్తో వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.